అబ్బా, చెవులు ఏం చెప్పినా కోచ్, మనోడు ఇరగొట్టేశాడు.
అవతలాడు పేరు విక్రమ్ అని చెప్పా.
ఆ పేరంటే ఎంత కోపమా?
కాదు, వాళ్ళ నాన్నంటే కోపం.
కోచు, డబ్బులు బాగా ముట్టినట్టున్నాయి, నైట్ పార్టీయా?
ఏయ్, ఇదంతా ఎందుకు చేస్తున్నాను అనుకుంటున్నారా? తను బాక్సింగ్ నేర్చుకోవాలంటే మంచి రూమ్ కావాలి, దానికి రెంట్ కట్టాలి, ప్రాపర్ ఎక్విప్మెంట్ కావాలి, దాన్ని మెయింటైన్ చేయాలి.
వాడితో పాటు మంచి కోచ్ కూడా కావాలి.
నువ్వు ఆగరా బావా, నువ్వు కొట్టిన హై వోల్టేజ్ పంచులకి ఫీజులు ఎగిరిపోయినాయి అక్కడ.
మనాడు కొట్టిన దెబ్బలకి వాడు శాస్త్రి బాంబు రాసుకోవాల్సిందే.
బా గెలిచినా డల్గా ఉన్నావేంట్రా?
ఇక్కడ కాదురా, రింగ్లో గెలవాలి. బాక్సింగ్ ఆడిన అమ్మకు ప్రామిస్ చేశాను, కానీ నా లైఫే బాక్సింగ్ అని చిన్నప్పుడే డిసైడ్ అయిపోయింది. ప్రామిస్ బ్రేక్ చేసిన ప్రతిసారి ఒక చిన్న పెయిన్, అమ్మని మోసం చేస్తున్నానేమో అని.
మరి అంత బాధపడుతూ గేమ్ ఆడడం అవసరమా?
జీవితంలో కొన్ని ప్రశ్నలు అలాగే ఉండిపోయాయి మా నాన్న వల్ల. వాటన్నిటికీ సమాధానం ఒక్కటే, నేను నేషనల్స్ గెలవాలి.
కానీ నీ గెలుపు జర్నీ స్టార్ట్ అయింది. ఇక్కడి నుంచి నీకన్నీ గెలుపులే. సగమన్నా మిగిల్చండి రా.
గుడ్ మార్నింగ్ మా.
రేయ్, నైట్ పడుకుని మార్నింగ్ లేచిన వాళ్ళు గుడ్ మార్నింగ్ చెప్తారు. నైట్ ఎన్నింటికొచ్చావు?
ఒక 11, 11:15 వచ్చానమ్మా.
బాబు బాగా షార్పు.
ఎందుకు లేట్ అయింది?
సినిమాకి వెళ్ళామా.
ఏం సినిమా?
భీమ్లా నాయక్.
ఏ థియేటర్?
జగదాంబ.
ఏ షో?
ఫస్ట్ షో అమ్మా.
షో మీద టికెట్స్.
ఇదిగో. అయినా ఏంటమ్మా ట్రాఫిక్ పోలీసులు ఎప్పుడు క్వశ్చన్ అడుగుతుంటావు?
క్వశ్చన్స్ అని నువ్వనుకుంటున్నావు, కన్సర్న్ అని నేననుకుంటున్నాను.
అమ్మా అవును, కార్తీక్ దీపంలో దీపక్ ఏమైంది?
మర్చిపోయాను, కూర్చో.
వచ్చారా? ఎంతసేపు ఈ వెధవలతో తిరక్కపోతే ఒక అమ్మాయిని తీసుకొచ్చి అమ్మా తనే నా గర్ల్ ఫ్రెండ్ అని ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తావా అని వెయిటింగ్ రా.
త్వరగా తీసుకురండి బాబు, నర్సరీ పనంతా నేను ఒక్కదాన్నే చేసుకోలేకపోతున్నాను.
వింటున్నావా?
అమ్మా అమ్మా, నీకు దండం పెడతానమ్మా, ప్లీజ్, నాకు లేట్ అవుతుంది, వెళ్ళాలి, బాయ్.
గని, రేయ్ గని.
మేడం గారు, అమ్మో వెళ్ళిపోతున్నాడు. మేడం గారు ఇవి
అవి టికెట్స్ కావు, ఏటీఎం స్లిప్స్ అని నాకు తెలుసు.
తెలిసి కూడా తిట్టకుండా అలా వదిలేశారేంటమ్మా?
చిన్న పిల్లాన్ని ఎదిగిన కొడుకుని తిట్టి దగ్గరగా తీసుకోలేం, ఇంకా దూరం అవుతారు. ఉన్నది ఒక్కగానొక్క కొడుకు, వాడు హ్యాపీగా ఉంటే చాలు.
నువ్వు చూసుకోవచ్చుగా.
నేను సరే, నువ్వు చూసుకోవచ్చుగా.
రేయ్, నిన్ను నమ్ముకునే బదులు క్వశ్చన్ పేపర్ 2 సార్లు రాస్తుంటే 10 వేసేవాట్రా.
డేయ్, వాడు రాసాడు సరే, నువ్వెలా కాపీ కొట్టారా?
వాడి కాన్ఫిడెంట్ చూసి తిండికే 2000 ఖర్చు పెట్టారు. క్లాస్ లో ఆ రామాచారి టార్చర్కి నూడిల్స్, లైఫ్ లో అమ్మాయిలు లేక హార్మోన్స్ రెండు డ్రై అయిపోతున్నాయి రా. అసలు గీతం కాలేజ్ అమ్మాయిలంటే ఎలా ఉండాలరా? పైనుంచి.
I'm మాయా. గని చెప్పలేదా మీకు?
ఏమని?
మా లవ్ స్టోరీ గురించి. నేను తన లవ్వరని.
లవరా? నారాయణ!
ఎస్, నారాయణ కాలేజ్లోనే మా లవ్ మొదలైంది. అలా చూసిన చూపులోనే గని నాకు I love you అని ప్రపోజ్ చేశాడు.
చేసే ఉంటాడు వాడు, ఎంగేజ్ అయ్యి మనం డైవర్ట్ చేశాడు. You continue.
నేను ఓకే అన్నాను.
అంత ఫాస్ట్ గానా?
లాజిక్ కావాలా, కంటిన్యూ చేయాలా?
రేయ్ నువ్వు గమ్ముకోడు, మీరు కంటిన్యూ చేయండి.
ఆ తర్వాత మా ప్రేమ కావ్యం కైలాసగిరి కొండల్లో, ఆర్కే బీచ్ రోడ్లో, జగదాంబ సెంటర్లో చోటు చోటున మారుమోగిపోయింది.
ఇంట్రెస్టింగ్. ఆ తర్వాత
మా లవ్ స్టోరీ నాన్నకు తెలిసింది.
నో. అప్పుడు
నన్ను హాస్టల్కి షిఫ్ట్ చేసి మా లవ్ స్టోరీకి బ్రేక్ వేశాడు.
This fathers you know. ఆ తర్వాత ఏం జరిగింది?
గనీని వెతుక్కుంటూ ఇక్కడ దాకా వచ్చాను.
ఆపవే.
హాయ్.
నన్ను ఆఫీస్ దగ్గర వెయిట్ చేయమని చెప్పి నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
హే, తను నీకు ముందే తెలుసా?
మీరందరు కూడా తెలుసు.
ఎలా?
సేమ్ కాలనీ, తను న్యూ జాయినింగ్.
హే, తను మన గని గర్ల్ ఫ్రెండే.
రే, అసలు దాని ఎవరో నాకు తెలియదు.
ఏంది మా ఇదే?
చిన్న ప్రాంక్.
ప్రాంకా?
నేను మామూలుగా ఇంట్రో ఇచ్చుంటే మీ ఫోన్లో కాంటాక్ట్ అయ్యేదాన్ని, కానీ ఇప్పుడు life long you guys will remember me, right?
వామ్మో, ఇది మామూలు మాయ కాదు బావా.
Thank you, thank you, thank you, thank you.
ఇంకెంతసేపు పడుకుంటారు సార్? గని వచ్చి గంట అవుతుంది. మీరు లేచి పొడిచేదేం లేదు, పోయి పాలు గుడ్డని ఇవ్వండి.
మోయ్.
కోచ్.
గని,
సెలక్షన్ మ్యాచ్కి ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేశారా?
All done my boy. Next Sunday selections కుమ్మేద్దాం. గని,
ఏమైంది కోచ్?
ఏ మామా బ్రోస్, పార్టీ చేసుకునే టైం అనేది. గని, అస్సలు గేమ్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చే ప్లేయర్ ఫుల్లీ ట్రైన్డ్, ఫుల్లీ ప్రిపేర్డ్గా వస్తున్నాడు.
With proper coach. అబ్బా.
అలానేగా.
కోచ్, ఎంత ప్రిపేర్డ్గా వచ్చినా ఎంత ట్రైన్డ్గా వచ్చినా నాకు గెలవడం తప్ప వేరే ఆప్షన్ లేదు. ఎవరినైనా ఫేస్ చేయడానికి ready.
Hi dad, what a pleasant surprise.
ఏం చేయమంటావురా, నువ్వు ఇంటికి వచ్చి ఎన్ని నెలలైంది?
Practice dad.
మనకి కోట్ల ఆస్తుంది. నాలాంటి ఫాదర్ ఎవడైనా కొడుకు ఆ డబ్బును ఎంజాయ్ చేయాలను, లేకపోతే బిజినెస్ టేక్ ఓవర్ చేసి నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలనో ఎక్స్పెక్ట్ చేస్తాడు. కానీ నువ్వేంట్రా ఈ బాక్సింగు, నువ్వు మనకింత రిస్క్ అవసరం అంటావా?
Identity dad. ఇన్ని కోట్లు ఆస్తున్న అందరిలో ఒకళ్ళా మిగిలిపోయావు. వైజాగ్ దాటితే నిన్ను ఎవరన్నా గుర్తుపడతారా? బాక్సింగ్ అంటే నాకు పిచ్చి, నా ఐడెంటిటీ. రింగ్లో ఆడేటప్పుడు, పంచెస్ కొట్టేటప్పుడు, గేమ్ గెలుస్తున్నప్పుడు ఆ కిక్ని ఎంజాయ్ చేస్తా. వన్స్ నేషనల్ కొట్టాననుకో, నా రేంజ్ నేషనల్ లెవెల్లో ఉంటుంది. నాకు బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ అవుతుంది. అప్పుడు నీ బిజినెస్ని టేక్ ఓవర్ చేస్తాను. ప్రపంచం చూస్తుంది డాడ్, గెలవాలి.
All the best my boy.
Thank you dad.
అమ్మా, కాఫీ.
ఇప్పుడే వస్తాను.
వీడి నాన్న వల్ల మన కాలనీ పరువు పోయింది.
చెప్పుకోవడానికే సిగ్గుగా ఉంది.
ఎంతో మంచోడు అనుకున్నాం, ఇలా చేస్తాడు అనుకోలేదు.
గని కాఫీ. గని.
వద్దమ్మా.
ఇప్పుడే కదరా అడిగావు.